Hallelujah, praise the Lord, praise the Lord. ఈనాడు యేసుక్రీస్తు ఏమని అడుగుతున్నాడంటే, నాకు ధనధాన్యాలు అవసరం లేదు, ఇరిగి నలిగినటువంటి గాయపడిన నీ హృదయాన్ని నాకు ఇవ్వమని అడుగుతున్నాడు. నీ హృదయంలో చోటు ఇవ్వమని అడుగుతున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, మరి హృదయంలో ఎందుకు చోటు అడుగుతున్నాడు? ఈ ఇరిగి నలిగినటువంటి హృదయము, ప్రభువా, నా హృదయంలో ఎంతో కుళ్ళు ఉంది, కుతంత్రం ఉంది, ఈర్ష్య, పగ, ద్వేషములతో రగిలిపోతున్నాను, నాకు ప్రేమే లేదు, నా హృదయము బండబారిపోయింది. ఎందుకంటే నన్ను అవమానించి నిందించిన వారు అనేక మంది ఉన్నారు, నా హృదయాన్ని గాయపరిచిన వారు ఉన్నారు. ఈ హృదయంలో వారి మీద పగ ఉంది, నాకు కోపం ఉంది, ద్వేషం ఉంది. మరి అలాంటిది నేను కనీసము నా పాపాన్ని కూడా ఒప్పుకోలేదు. కానీ నువ్వు ఎందుకని నా హృదయాన్ని అడుగుతున్నావు? ఇటువంటి మలినమైన హృదయాన్నే నువ్వు ఎందుకు అడుగుతున్నావు ప్రభువా అని ప్రశ్నిస్తున్నాడు. మరి యేసుక్రీస్తు జన్మించినప్పుడు పశువుల పాకలో, పశువుల పాక అంటే ఎలా ఉంటుంది? శుభ్రం ఉండదు, శుచి ఉండదు.